సినీ నిర్మాత దిల్ రాజు గారు మనకి నిర్మాతగానే కాదు, ఆయన మంచి సోషల్ మీడియాలో కూడా మంచి హైలైట్‌గా నిలిచే వ్యక్తి. అయితే తెలంగాణ ఎఫ్‌డిసి చైర్మన్, అలాగే ఇంకా ప్రముఖ నిర్మాత, ఇంకా చెప్పాలి అంటే తెలుగు సినిమాకు ప్రస్తుతం ఆయన ఒక మూల స్తంభం అని చెప్పొచ్చు. ఆయన ఇంట్లో ఈరోజు ఉదయం నుంచి కూడా IT అధికారులు విపరీతంగా సోదాలు చేస్తున్నారు. ఇల్లు, కార్యాలయాలతో పాటు ఆయన కుమార్తె హన్సిత రెడ్డి ఇంట్లో సైతం సోదాలైతే చాలా ముమ్మరంగా జరిగాయి. తాజాగా ఈ దాడులపైన ఈ దిల్ రాజు గారి భార్య, రెండో భార్య తేజస్విని స్పందించారు. నిర్మాత దిల్ రాజు ఇంటితో పాటు వారి కుటుంబ సభ్యుల ఇళ్లలో సైతం ఏకకాలంగా 55 బృందాలు, ఒక్కటి కాదు రెండు కాదు 55 బృందాలు, బృందానికి కనీసం 7-8 మంది వేసుకున్నా కూడా అలాగా 55 ఇంటూ 6, 7 వేసుకున్నా కూడా అంతమంది వచ్చి సోదాలు నిర్వహించారు. ఈ సోదాలపై స్పందించిన దిల్ రాజు భార్య తేజస్విని IT సోదాలు జనరల్గా జరిగేవే జరుగుతున్నాయని, మీరు ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన విషయం లేదని, దిల్ రాజు గారు కానీ మేం కానీ అలాగే మా కుటుంబ సభ్యులు అందరూ కానీ IT అధికారులకు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నామని, వాళ్ళు మా బ్యాంక్ అకౌంట్స్ అడిగారని, డీటెయిల్స్ అడిగారని, వీటితో పాటు బ్యాంక్ లాకర్లు ఓపెన్ చేయడానికి కూడా తీసుకువెళ్లారని, లాకర్స్ ఓపెన్ చేసి చూపించామని తెలిపారు. అయితే ఈ తనిఖీలు సినిమాలకు సంబంధించినవి మాత్రమే అని అన్నారనమాట. అంటే వాళ్ళ పర్సనల్ కాదు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఉన్న దిల్ రాజు ఇంటితో పాటు ఆయన సోదరుడు శిరీష్ ఇంటిలో సైతం ఈ దాడులు జరిగాయి. ఇక కుమార్తె హన్సితారెడ్డి ఇంట్లో సైతం సోదాలు చేపట్టిన IT అధికారులు పలు పత్రాలకు సంబంధించిన వివరాలు అడిగి కొన్ని సీజ్ చేయడం కూడా జరిగిందన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక దిల్ రాజు భార్య తేజస్విని రెడ్డిని కారులో తీసుకువెళ్లిన IT అధికారులు బ్యాంక్ లాకర్ ఉన్న వాటిని పరిశీలించి తిరిగి ఇంటికి తీసుకొచ్చారు. వ్యాపార భాగస్వామ్యుల నివాసాల్లో సైతం తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తుంది. ఇతర ఆస్తులకు సంబంధించిన పలు విషయాలపైన ఆరా తీశారు. ఇక ఈరోజు ఉదయం అకస్మాత్తుగా చాలా చోట్ల ఇదైతే జరిగాయన్నమాట. సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్ ఈ రెండు కూడా సూపర్ డూపర్ హిట్ కలెక్షన్స్ పరంగా నిర్మాత దిల్ రాజుకు చాలా కలిసి వచ్చిన క్రమంలో ఇప్పుడు IT దాడులు జరిగాయి. 200 కోట్ల క్లబ్కి అయితే వెళ్ళిపోయింది సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా. మరోవైపు గేమ్ చేంజర్ కూడా భారీ బడ్జెట్ మూవీయే. అందుకని ఈ రకంగా జరిగిందని చెప్పొచ్చు.